Welcome to our channel. ఈరోజు మనం Science and Technology అనే సబ్జెక్ట్లోని ఆవరణ వ్యవస్థ, ఎకోసిస్టమ్ అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, ఆవరణ శాస్త్ర అధ్యయనంలో ముఖ్య అంశం? ఆన్సర్ డి, జీవులకు వాటి పరిసరాలకు మధ్య సంబంధం. నెక్స్ట్ క్వశ్చన్, ఆవరణ శాస్త్రం ఎకాలజీ అనే పదాన్ని మొదటిసారిగా ఉపయోగించింది? Answer B, Carl Ritter. Next question, synecology అనే ఆవరణ శాస్త్ర విభాగం దేని గురించి అధ్యయనం చేస్తుంది? ఆన్సర్ ఏ, ఒకటి కంటే ఎక్కువ జాతులు. Next question, ecological pyramid. Ecological pyramid అనే భావనను ప్రతిపాదించిన శాస్త్రవేత్త? Answer C, Charles Elton. Charles Elton. Next question, ఆవరణ వ్యవస్థ అనే పదాన్ని ప్రతిపాదించింది? Answer B, Tansley. Next question, ecological niche అనే పదం దేనిని నిర్వచిస్తుంది? ఆన్సర్ డి, పైవన్నీ. ఒక జాతి జీవులు నివసించే ఆవాసం, ఒక జాతి జీవులు నివసించే ఆవాసం, ఒక జీవ సముదాయంలో భిన్న జాతులు నిర్వర్తించే విధులు, ఒక జీవి తినే ఆహారాన్ని ఆహార సేకరణ కోసం ఏ జాతులతో పోటీతత్వాన్ని కలిగి ఉంటుందే పోటీతత్వాన్ని కలిగి ఉంటుందో ఆ ప్రదేశాన్ని తెలియజేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక దాంతో మరొకటి అనుసంధానమై ఉండే ఒకటి కంటే ఎక్కువ ఆహారపు గొలుసుల సముదాయాన్ని ఏ విధంగా పిలుస్తారు? ఆన్సర్ డి, ఆహారపు జాలం.
నెక్స్ట్ క్వశ్చన్, ఏ ఆవరణ వ్యవస్థలో అత్యధిక స్థూల ప్రాథమిక ఉత్పాదన రేటు ప్రాథమిక ఉత్పాదన రేటు ఎక్కువగా ఉంటుంది? ఆన్సర్ సి ఉష్ణమండల. నెక్స్ట్ క్వశ్చన్, ఒక జీవి ఇంకొక జీవిని తినడం ద్వారా, ఆ జీవి మరొక జీవికి ఆహారంగా వినియోగించడం ద్వారా ఏర్పడే క్రియాశీలక వ్యవస్థ? ఆన్సర్ సి ఆహారపు గొలుసు. నెక్స్ట్ క్వశ్చన్, శాకాహారుల నుంచి ఆహారాన్ని పొందే జీవులను ఏమని పిలుస్తారు? ఆన్సర్ బి ద్వితీయ వినియోగదారులు. నెక్స్ట్ క్వశ్చన్, ఆవరణ వ్యవస్థలో పోషకాల జీవులకు పరిసరాలకు మధ్య చక్రీయంగా బదిలీ అయ్యే విధానాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ డి జీవ రసాయన వలయం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ఆహారపు గొలుసులోనైనా అత్యధిక సంఖ్యలో ఏ జనాభా ఉంటుంది? ఆన్సర్ సి ఉత్పత్తిదారులు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ఆవరణ వ్యవస్థలో అయినా ఆకుపచ్చని మొక్కలు ఏ విధి పూర్వక స్థాయిని కలిగి ఉంటాయి? ఆన్సర్ is B ఉత్పత్తిదారులు. నెక్స్ట్ క్వశ్చన్, అతి పెద్ద క్యాన్ అతిపెద్ద కార్బన్ శోషకంగా పనిచేసేది? ఆన్సర్ బి సముద్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, గడ్డి మైదాన ఆహారపు గొలుసులో నిజమైన క్రమానుగత శ్రేణి? ఆన్సర్ is a గడ్డి, కీటకాలు, పక్షులు, పాములు. నెక్స్ట్ క్వశ్చన్, పిరమిడ్లకు సంబంధించి సరైనది? ఆన్సర్ ఏ శక్తి పిరమిడ్లు అన్నీ నిట్ట నిలువుగా ఉంటాయి. జీవద్రవ్య జీవద్రవ్యరాశి పిరమిడ్లు కొన్ని నిట్ట నిలువుగా మరికొన్ని తలకిందులుగా ఉంటాయి. సంఖ్యా పిరమిడ్లు కొన్ని నిట్ట నిలువుగా మరికొన్ని తలకిందులుగా ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఆస్ట్రేలియా తూర్పు తీరం వెంబడి ఆస్ట్రేలియా తూర్పు తీరం వెంబడి ఉన్న గ్రేట్ బ్యారియర్ రీఫ్ అనేది గ్రేట్ బ్యారియర్ రీఫ్ అనేది ఆన్సర్ is D ఒక ఆవరణ వ్యవస్థ.
నెక్స్ట్ క్వశ్చన్, సముద్ర ఆవరణ వ్యవస్థలో ఫైటో సముద్ర ఆవరణ వ్యవస్థలో ఫైటోప్లాంక్టన్స్ ఫైటోప్లాంక్టాన్స్ వృక్ష ప్లవనకాలు వృక్ష ప్లవకాలు ఉత్పత్తి ఆగిపోతే ఏ పరిణామాలు సంభవిస్తాయి? సముద్ర ఆవరణ వ్యవస్థలో ఫైటోప్లాంక్టాన్స్ వృక్ష ప్లవనక ప్లవకాలు వృక్ష ప్లవకాలు ఉత్పత్తి ఆగిపోతే ఏ పరిణామాలు సంభవిస్తాయి? ఆన్సర్ డి పైవన్నీ. సముద్రాలు కార్బన్ సింక్గా తమ విధిని నిర్వర్తించలేవు. సముద్ర ఆవరణ వ్యవస్థ ఆహార శృంఖలం విచ్ఛిన్నమవుతుంది. సముద్రాలలో చేపల ఉత్పత్తి దెబ్బతింటుంది. నెక్స్ట్ క్వశ్చన్, భూగోళంలో కార్బన్ వలయానికి కార్బన్ డైఆక్సైడ్ను అందించని అంశం? ఆన్సర్ ఏ కిరణజన్య సంయోగ క్రియ. నెక్స్ట్ క్వశ్చన్, జీవావరణ అనుక్రమం ఎకలాజికల్ ఎకలాజికల్ సక్సెషన్ అంటే? ఆన్సర్ బి భౌతిక పరిస్థితుల వల్ల ఏదైనా ఆవరణ వ్యవస్థలో కాలం ప్రాంతాలను బట్టి శీతోష్ణ స్థితిలో వచ్చే మార్పులకు అనుగుణంగా ఒక జీవ సమాజ ఒక జీవ సమాజ స్థానంలో మరొక జీవ సమాజం ఆవిర్భావం చెందు చెందడం ఆవిర్భావం చెందడం. నెక్స్ట్ క్వశ్చన్, ఒక నిర్దిష్ట భౌగోళిక ప్రాంతంలో ఒక నిర్దిష్ట భౌగోళిక ప్రాంతంలో ఒకే జాతికి చెందిన ఒకే జీవన విధానాన్ని కలిగి జన్యుపరమైన వినిమయాలున్న సమూహాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ బి జనాభా. నెక్స్ట్ క్వశ్చన్, కృత్రిమ ఆవరణ వ్యవస్థ? ఆన్సర్ బి పంట భూమి. నెక్స్ట్ క్వశ్చన్, అత్యంత స్థిరమైన ఆవరణ వ్యవస్థ? ఆన్సర్ డి మహాసముద్రం. నెక్స్ట్ క్వశ్చన్, వేటిని ప్రకృతి పాకి పనివారు వేటిని ప్రకృతి పాకి పనివారు అని పిలుస్తారు? ఆన్సర్ బి సూక్ష్మజీవులు. నెక్స్ట్ క్వశ్చన్, జీవావరణ అనుక్రమంలో అంతిమ జీవ సమాజాలను ఏమని పిలుస్తారు? Answer A climax. Next question, ప్రపంచంలో అతిపెద్ద ఆవరణ వ్యవస్థ? ఆన్సర్ సి సముద్రాలు.
నెక్స్ట్ క్వశ్చన్, ఆవరణ వ్యవస్థలో కొంత నిర్దిష్ట సమయంలో శ్వాసక్రియలో వినియోగమైన కర్బన పదార్థాలతో కర్బన పదార్థాలతో సహా కాంతి శక్తి కిరణజన్య సంయోగ క్రియ ద్వారా రసాయనిక శక్తిగా మార్పు చెందుతుంది. ఇలా ఏర్పడిన మొత్తం ఉత్పత్తి రేటును ఏమంటారు? ఆన్సర్ బి స్థూల ప్రాథమిక ఉత్పాదన. ఆహారపు గొలుకు ఆహారపు గొలుసుకు సంబంధించి సరైనది? ఆన్సర్ ఏ ఆహార గొలుసుకు సంబంధించి సరైనది వృక్ష ప్లవకాలు, జంతు ప్లవకాలు, చిన్న చేపలు, పెద్ద చేపలు, కొంగలు. ఇది ఆహారపు గొలుసుకు సంబంధించిన అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ఆవరణ వ్యవస్థలో జీవ ద్రవ్యరాశి పిరమిడ్ తలకిందులుగా ఉంటుంది? ఆన్సర్ ఏ కొలను. లాస్ట్ క్వశ్చన్, ఎకలాజికల్ పిరమిడ్కు సంబంధించి సరికానిది? ఆన్సర్ ఏ శక్తి పిరమిడ్ సముద్ర ఆవరణ వ్యవస్థలో తలకిందులుగా ఉంటుంది. ఇది సరైనది కాదు. జీవ ద్రవ్యరాశి పిరమిడ్ మంచి నీటి ఆవరణ వ్యవస్థలో తలకిందులుగా ఉంటుంది. సంఖ్యా పిరమిడ్లు గడ్డి మైదానాల ఆవరణ వ్యవస్థలో నిట్ట నిలువుగా ఉంటాయి. జీవ ద్రవ్యరాశి పిరమిడ్లు గడ్డి మైదానాల ఆవరణ వ్యవస్థలో నిట్ట నిలువుగా ఉంటాయి. జీవ ద్రవ్యరాశి పిరమిడ్లు గడ్డి మైదానాల ఆవరణ వ్యవస్థలో నిట్ట నిలువుగా ఉంటుంది. ఇది సరైన అంశాలు. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది. కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టే అవకా వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.